ఇరవై. ప్రయాణములో, రైలులో, బండిలో, నడకలో నింకేనేమి వ్యవహారములు జరిపించుచున్నప్పుడును వేళ తప్పిపోకుండా సరిగా ఆరు గంటలకు ఒక్క క్షణమాత్రము మనసున నన్ను స్మరించిన చాలును. ఆ పిదప వీలు చూచుకొని యథావిధిగా సాధన జరుపుము. ప్రయాణంలో ఉన్నప్పుడు రైలు, బస్సు, పల్లకి మొదలగు వాటినందు సాధన, కోర్సులు మొదలగునవి చేయరాదు. ఇరవై ఒకటి. గాఢముగా విశ్వసించినచో యోగ ఫలము త్వరగా లభించగలదు. అలాంటి విశ్వాసమును కలిగించవలసిన వాడను నేనే. ఇరవై రెండు. పారిశ్రామిక వైజ్ఞానిక రంగాలలో నూతన మార్గ ప్రదాతలైన పారసీ, కొలంబస్ వంటి మహాపురుషుల మాదిరి విశ్వాసంతో పట్టుదలతో ఈ నూతన యోగ మార్గమును అభ్యసించండి. ఇరవై మూడు. ఈ యోగ మార్గాన్ని పరిపూర్ణంగా గుర్తించడం ఎవరికీ సాధ్యం కాదు. నాకు ఎప్పుడు తెలియవలసిన విషయాలు అప్పుడే తెలుస్తుంటాయి. ఇరవై నాలుగు. నేను నిర్వహించు ఈ కార్యక్రమము ఎప్పటికి పూర్తియగునో నాకు తెలియదు. ఈ సత్యాన్వేషణ ఏనాటికైనను విజయవంతమగునే గాని అపజయమంటూ ఉండదు. ఇరవై ఐదు. సర్వోత్కృష్టము ఆద్యంతము అగు భగవత్ శక్తి ప్రతినిధిని నేను. ఆ శక్తి ఆదేశాన్ని అనుసరించి ఈ ప్రాపంచిక విధానము ఎట్లా సాగుచున్నదో, అందులోని లోపాలేమిటో సృష్టి క్రమాధికారులైన దేవగ్రహాలకు తెలియకుండా ఆ లోపములను తెలుసుకొని సవరించి పూరించుటకు అందుకవసరమగు మార్గమును ఎప్పుడు ఎట్లా అవలంబించాలో నిర్ణయించడానికి భూమిపై అవతరించాను. ఇరవై ఆరు. ఉపదేశ మార్గం ద్వారా నేను నీలో ప్రవేశించి ఉన్నాను. ఇరవై ఏడు. ఆదిశక్తి ఆరిజిన్ నెంబర్ వన్ నుండి గ్రహమండలములకు అనగా ప్లానెట్స్కు లభించు శక్తి పరిమితమైనది. అది డిగ్రీలు సెంటీగ్రేడ్స్లో కొలతలకు అందుబాటులో గలది. నా నుండి అంటే ఆరిజిన్ నెంబర్ టూ నుండి గ్రహమండలాదులకు లభించు శక్తి అపరిమితమైనది. అది ఏ కొలతలకు అందనిది. ఇరవై ఎనిమిది. శబ్ద తరంగముల రూపములో కోర్సెస్ నా శక్తులను గ్రహములకు పంపుచుందును. తిరిగి ఆ శక్తులను శక్తి తరంగముల రూపములో వైబ్రేషన్స్ మానవులకు చేరుచుండును.
ఇరవై తొమ్మిది. మన సౌర కుటుంబములోని గ్రహములు సోమరితనము వహించి తమ తమ బాధ్యతలను సక్రమముగా నిర్వర్తించుటలేదు. వానిని చక్కదిద్దుటకే నేను ఇక్కడకు వచ్చి ఉన్నాను. ముప్పై. ప్రస్తుతము మానవజాతి కర్మ ఫలితములలోని దుష్టత్వమును తొలగించుటకు శిక్షాధికారి అయిన శని పనిచేయుచున్నాడు. ఈ జీవుల దుష్కర్మను రహితము చేయు మార్గము ఉపదేశించుట వలన శని భరించుచున్న ఈ అప్రతిష్టను క్లిష్ట కార్యక్రమమును నేను తొలగింపబూనుకున్నాను. ముప్పై ఒకటి. నేను ఈ శుక్రగ్రహ విశేషములను గమనించి సవరించు ప్రయత్నము పూర్తి కాకుండా నడుమనే ఈ దేహమును విడిచెదను. ఆ పైన నా పరిశోధన పూర్తి చేసి నా అనుయాయుల ద్వారా ఆ వృత్తాంతమును తెలియజేయుదును. ముప్పై రెండు. నేటి ఈ భూగోళము వంకరగా తిరిగియున్నది. గ్రహాంతరముల దూరములు కూడా మారుచున్నవి. సూర్యుని వెలుగు సరిగా చంద్రునిపై పడకపోవుట వలన పున్నమి అమావాస్యలు వచ్చుచున్నవి. భూమి వంపు సరి అయిన పిదప సూర్యుని వెలుతురు చంద్రునిపై సరిగా పడి ఎల్లప్పుడూ పున్నమి నాటి చంద్రుడే ఉండును. అప్పుడు గ్రహములతో సంబంధము లేకుండా నూతన సృష్టి జరుగును. ముప్పై మూడు. నీలో సంస్కారము జరుపునది ప్రజ్ఞాకలితమగు చైతన్యము గాని జడశక్తి కాదు. అది ఎలక్ట్రిసిటీ వలె పనిచేయునది కాదు. ఎలక్ట్రిసిటీని హద్దు దాటి అక్రమముగా ఉపయోగించినచో అది హాని చేయగలదు. నీలో ఇప్పుడు ప్రవేశించిన ప్రజ్ఞను నీవు అధికముగా ఉపయోగించదలిచినచో అది అట్లు పనిచేయదు. నీకు ఎంత అవసరమో అంతే చేయగలదు. కావలెను అన్నను నీ అవసరమును మించి కన్నులు మూతపడి ఉండవు. నీలో అవసరమున్న వర్కింగు జరుగుచున్నప్పుడు నీవు కన్నులను తెరవజాలవు. ముప్పై నాలుగు. నీవు ప్రార్థనలో ఉన్నప్పుడు ఏదేని ఆకస్మికముగానో అత్యవసరముగానో పని కలుగుట వలన లేదా మరెవరైనా వచ్చి పలకరించుటో జరిగినప్పుడు నీవు విచారపడవలసినది లేదు. ఇట్లు తొందర కలిగినది, దానిని చూడవలసి ఉన్నది అని ప్రార్థన పూర్వకముగా నీ అంతరాత్మకు విన్నవించుకొని నమస్కరించి లేచి నీ పని చూచుకొనవచ్చును. ఆ కార్యము ముగిసినంతనే ప్రార్థన కొనసాగించవచ్చును. ముప్పై ఐదు. వివేకము, సత్యము, ధర్మమును గుర్తించుకొనుచు అంతరాత్మ నారాధించుచు లోలో జొచ్చు కొలదిని నీకు వలసిన ఉద్బోధలు లభించగలవు. అట్టివి నీలో నుండి ఎట్లు బడయుచుంటివో క్రమక్రమముగా తెలుసుకొనగలవు. ముప్పై ఆరు.
యోగ సాధన ఆకలిగొన్న రిక్త కడుపుతో చేయరాదు. ఏదేని ఆహారము తీసుకొన్న పిదపనే చేయవలెను. ముప్పై ఏడు. మీరు అనుసరించుచు వచ్చుచున్న వృత్తి వ్యాపారములనే కొనసాగించుడు. సరిక్రొత్త వృత్తి రీతులకు పూనుకొనుట మంచిది కాదు. ప్రస్తుత విశ్వ పరిణామములో ఏర్పడనున్న అసాధారణ మార్పుల వలన క్రొత్తగా నీవు చేయదలచిన వృత్తి వ్యాపారాదులు నీకు బాధ కలిగించునవిగా ఉండగలవు. ముప్పై ఎనిమిది. ఎట్టి ఉద్రేకములకు తావివ్వకుము. నీపై గాని ఇతరులపై గాని హీనుడని తలచువానిపై గాని ఇసుమంత కూడా ఉద్రేకపడక అందరినీ ప్రేమించుచు ప్రశాంతముగా నుండుము. ముప్పై తొమ్మిది. యోగ సాధన చేయునప్పుడు గాని నిద్రలో గాని నేను ఏవేని సూచనలు ఇచ్చినట్లు భావన కలిగిన ఎడల అది సరైనదని భావించుటకు వీలులేదు. అనుమానము సంశయాదులతో ఇతరులకు కూడా ఏవీ చెప్పకుము.